నాకు కావలిగా ఉంటుందని చెప్పావు. దానియేలుకు మీరు మీ దూత, షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిలో ఉన్నప్పుడు మీ దూతను పంపించారు. ప్రమాదాలు జరిగేటువంటి చోటుకు మేము వెళ్తూ మీ దూత కావలిగా ఉంచినట్లుగా మా చుట్టూ కూడా మీ దూతను కావలిగా ఉంచండి. మాకు ధైర్యం కేవలం మీరు ఒక్కరే నాయనా, మాకు ఆధారం కేవలం మీరొక్కరే నాయనా, మాకు ఆశ్రయం కేవలం మీరొక్కరే నాయనా, మమ్మల్ని నడిపించేది కేవలం మీరొక్కరే నాయనా. మాకు మీరున్నారనే ధైర్యంతో మేము కొనసాగుతున్నాం ప్రభువా. యేసయ్యా, మాతో మీరుండరా నాయనా. మాకు కలిగిన ప్రతి వాటి నుంచి మమ్మల్ని విడిపించువా ప్రభువా. ప్రతి సమస్య నుండి మమ్మల్ని విడిపించువా. ప్రతి అనారోగ్యం నుంచి మమ్మల్ని విడిపించువా. ప్రతి ఇబ్బందుల నుంచి మమ్మల్ని విడిపించువా. ప్రతి వ్యాధుల నుంచి మమ్మల్ని విడిపించువా. యేసయ్యా, మమ్మల్ని కాపాడు నాయనా. మీరు కాపాడితే మేము కాపాడబడతాం, మీరు రక్షిస్తే మేము రక్షింపబడతాం, మీరు విడిపిస్తే మేము విడుదల పొందుతాం ప్రభువా. మాకు మీరు రక్షకుడుగా, మాకు మాకు మీరు విమోచకుడుగా, మాకు మీరు సంరక్షకుడుగా, మాకు మీరు పోషకుడుగా ఉన్నందుకు స్తోత్రమయ్యా. ఈరోజు ఒక తీర్మానంలోనికి వచ్చాం. మేము బ్రతుకు కాలమంతయు కూడా భయభక్తులతో బ్రతుకుతామని, మేము అలా బ్రతికి మీ దగ్గర ఒక మంచి సాక్షిగా మిమ్మలను మేము సంతోష పెట్టగలిగిన వారిగా మేము నిలవబడతాం నాయన. ఈ మాటలు విన్న బిడ్డలందరి జీవితాలను మీరు ఆశీర్వదించండి. ఎవరిలో ఏ మాట అవసరమో ఆ మాట ప్రకారంగా వారు బ్రతుకుటకు కృప దయచేయండి. ఈరోజు మా అందరితో మీరు మాట్లాడినందుకై మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రియుడును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord, hallelujah. దయచేసి ఒక రెండు నిమిషాలు కూర్చోండి, తదుపరి బల్లకు సిద్ధపడదాం. ఒక చిన్న ప్రకటన, ఒక చిన్న ప్రకటన. గడిచిన నెలలో జోగుంపేట మందిరములో పద్దెనిమిది పంతొమ్మిది తేదీలలో ఉపవాస కూడికలు జరిగాయి. ఆ ఉపవాస కూడికల్లో చక్కటి దేవుని యొక్క వర్తమానం అందించడానికి దైవజనులు ఆయా ప్రాంతం నుంచి వచ్చారు. మహిమకరంగా కూడికలు జరగటానికి దేవుడు కృపనిచ్చాడు. ముగింపు రోజు, ఆఖరి రోజునందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయటం జరిగింది. దేవుడు ఘనంగా అక్కడ జరిగినటువంటి కూడికలను బట్టి ప్రభుని ఘనపరుస్తూ ఉన్నాను. అలాగుననే నర్సీపట్నంలో ఈ నెల ఆగస్ట్ నెలలో ఐదు ఆరు తేదీలలో మంగళవారం, బుధవారం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ఉపవాస కూడికలు ప్రారంభించబడతాయి. ఈ రెండు దినాలు కూడా మిమ్మల్ని అందరినీ కూడా దేవుని సన్నిధిని అనుభవించటానికి, దేవుని దేవునితో సహవాసము చేయటానికి, దేవుని వాక్యము ద్వారా బలపరచబడటానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నా. ఎప్పుడు ఆగస్ట్ ఐదు ఆరు అనగా రేపు మంగళవారం అలాగే బుధవారం, ఈ రెండు దినాలు మొదటి రోజున దేవుని వాక్య పరిచర్య చేయటానికి దైవజనులు వైజాగ్ నుండి రాజు గారు, బ్రదర్ రాజు గారు మన మధ్యలోనికి వస్తూ ఉన్నారు. రెండవ దినాన్ని దేవుని వాక్య పరిచర్య చేయటానికి దైవజనులు దొమ్మేరు, కొవ్వూరు దగ్గర దొమ్మేరు ప్రాంతం నుంచి దైవజనులు అభిషక్తులు రవికుమార్ గారు మన మధ్యలోనికి వస్తూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ రెండు దినాలు జరుగుతున్నటువంటి ఉపవాస కూడికలకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఇది మేము పాల్గొనచ్చా లేక మేము రావచ్చా రాకూడదా, ఇది కేవలం మీ వరకు మాత్రమేనా అని అనుకుంటున్న వారికి ఇది తప్పక ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానమని, దేవునితో సహవాసము చేయటానికి, దేవుని సన్నిధిని అనుభవించటానికి, దేవుని వాక్యము విని బలపరచబడటానికి మీ అందరికీ కూడా ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉంటున్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సమయం ఎప్పుడు చెప్పండి? ప్రతిరోజు సాయంత్రం ఆరున్నర అంటే ఏడు గంటల కల్లా.